శివ, శివ.
స్థానిక నాయకులందరూ కూడా ఈనాటి
ज्योतिर्जनार्दनः, ज्योतिर्जनार्दनः,
చేస్తా ఉన్నారు మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, అలాగే మరొక మహనీయులు ఒకేసారి మనం ఈరోజు స్మరించుకుంటా ఉన్నాం. వారిరువురు కూడా మన భారతదేశానికి చేసినటువంటి ఎన్నడూ కంటి నిండా నిద్రపోవడం కానీ కడుపు
కార్యకర్తలు ఒక్క మాట చెప్పంగానే సరే, కష్టమైన కఠిన నిర్ణయమైనా కూడా ముందుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఇలా దాదాపు ప్రతిజ్ఞ చేసిన ప్రతి ఒక్కరు వయసులో నాకన్నా చిన్నోళ్ళే అయినా కూడా ఇంత పెద్ద మహత్తరమైన కార్యక్రమానికి మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమానికి తోడుగా నిలిచిన మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, జిల్లా పాలనాధికారి కుమార్ దీపక్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన పోలీస్ అధికారి భాస్కర్ గారు, డీసీపీ, అదేవిధంగా వేదిక ఉన్న మిగతా అధికారులు, మిగతా సోదరీమణులు, ఇక్కడ ఒక్కటే విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి. మహాత్మా గాంధీ అనేవాడు ఈ దేశానికి 200 సంవత్సరాల బ్రిటిష్ పాలన నుంచి మనను విముక్తి చేయడానికి అహింసాయుత పోరాటం చేసిండు. అక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, అంటే ఆ రోజుల్లో కూడా 1940 దశకంలో బ్రిటిష్ వాళ్ళు ఉప్పు మీద ట్యాక్స్ వేస్తే ఎవరు ఉప్పు తినద్దంటే దాదాపు సంవత్సరం పాటు ఉప్పు లేకుండా వంటలు తిన్న చరిత్ర మన దేశానికి. కాబట్టి ఇది ఇంత పెద్ద కఠిన, ఇది కఠిన నిర్ణయం కాదు, మీకు ఒక 3 నెలలు కష్టపడితే మీకు తెలుస్తుంది. ఆ రకంగా చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిండు. తీసుకొచ్చే కార్యక్రమంలో ఇవాళ చాలామంది బయట చాలామంది మాట్లాడతారు. ఇక్కడ ఇంకొక మహనీయుడు ఉన్నాడు, పెద్దలు మాజీ ప్రధానమంత్రి కీర్తిశేష లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆయన ఒకటే మాట చెప్పిండు, జై కిసాన్, జై జై జవాన్. జై కిసాన్ అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులు కానీ, రైతు కూలీలు కానీ వాళ్ళు కష్టపడి పండిస్తేనే ఈ దేశానికి అన్నం గింజలు దొరుకుతాయనే ఒక ఉద్దేశంతో ఆ రోజు జై కిసాన్ జై జవాన్ అని చెప్పడం జరిగింది. ఇక మహాత్మా గాంధీ వచ్చిన తర్వాత, ఆ ఉన్న స్వాతంత్రం వచ్చిన తర్వాత అదే పరిస్థితులలో ఎవరిని ప్రధానమంత్రి చేయాలి, ఇంకెవరిని ఏం చేయాలి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేసింది. దానికి వెనుక ఒక ఉన్నది. ఈ దేశం ఉన్న పరిస్థితుల స్వాతంత్రం వచ్చిన తర్వాత 40 కోట్ల జనాభాల 20 కోట్ల జనాభాకు మాత్రమే తిండి గింజలు ఉన్నాయి. మిగతా 20 కోట్ల జనాభాకు విదేశాల నుంచి మనం తెచ్చుకొని తినే పరిస్థితి ఉన్నది. ఆ దశ నుంచి ముందు తీసుకుపోవడానికి ఆ రోజు విజన్ ఉన్న మనిషి, దూరదృష్టి ఉన్న మనిషి, సబ్జెక్ట్ తెలిసిన మనిషి, విషయం తెలిసిన మనిషి, ఈయనైతే ఈ దేశానికి నెక్స్ట్ వచ్చే భావితరాలకు 50 సంవత్సరాలకు 60 సంవత్సరాలు ప్రణాళిక చేసి దేశాన్ని ఒక అభివృద్ధి బాట తీసుకుపోతారనే ఉద్దేశంతో ఆ రోజు గాంధీ గారు ఆలోచించి జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రిని చేసింది. దాని అర్థం ఇలా ఇంకా వేరే వాళ్ళు మాట్లాడతాను. ఆ దినం కొన్ని సందర్భాల్లో కఠిన నిర్ణయాలు తీసుకోవస్తుంది. కఠిన నిర్ణయం తీసుకోవాలంటే దానికి సర్దార్ వల్లభాయ్ అయితే సంవత్సరాన్ని బట్టి కఠిన నిర్ణయాలు తీసుకున్నాడని చెప్పి ఆ రోజు ప్రమాణం చేసింది. ఇలా మళ్ళీ తప్పు చేసి ఎక్కడ నీళ్ళలో కనబడితే మాత్రం డైరెక్ట్ నాకు ఫోన్ చేసినామంటే, మేడం ఫోన్ చేసినామంటే వాళ్ళకి అన్ని కట్ చేస్తే ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదు. మీరేం భయపడకండి, ఎక్కడ కూడా అటువంటి అవకాశం ఇవ్వకండి వాళ్ళకి. అంటే వాళ్ళు మంచోళ్ళు కానీ అప్పుడప్పుడు వాళ్ళు వీళ్ళు కలిసి ఏ ఒక్క దినం ఒక్క పూట ఏమైతే మొదలు పెడతారు, అటువంటి కార్యక్రమం మొదలు పెట్టకండి, మీరు నష్టపోతారు. ఒక్కటే మాట చెప్తాను, మీరు ఈ నిర్ణయానికి కంకణబద్ధులై ఉంటే ఒక 3 నెలల్లో మీకు తేడా కనబడుతుంది. మీ కుటుంబంలో మీకు వచ్చే గౌరవం వేరే కాదు. మీ కుటుంబంలో మీ భార్య మిమ్మల్ని చూస్తే నవ్వుతుంది, అబ్బా టైంకి వచ్చింది 9 గంటలకని. పిల్లలు సంతోషపడతారు, తల్లిదండ్రులు సంతోషపడతారు. లేకపోతే మీరు రాత్రి 11 గంటలకు 12 పోతే ఈ దిక్కుమాలోడు వచ్చి ఇప్పుడు ఈమె ఎక్కడ ఇప్పుడు తీసి ఏడ వండుకోవాలి, ఏడ తీసి పెట్టాలి, తలపని కావాలి కూర్చుని తిడతారు. ఆ తిట్లన్నీ తప్పుతాయి, ప్రేమ వస్తుంది, ఒక గౌరవం వస్తుంది. అది దృష్టిలో పెట్టుకోండి, అది చేయండి. ఇక్కడ చేసిన వాళ్ళు ఇలా ఒక్కొక్కరు 10 మందికి ఆదర్శమై ఇంకో 10 మంది మనం చూసి మార్చే విధంగా చేయండి. ఇక ఇది కాకుండా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా చేసిన దేనికైనా ఛాలెంజ్ మాట్లాడితే అలా ఎన్నికల కన్నా ముందు చెప్పిన పనులు ఈ మాజీ మొన్నటిదాకా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వాలు కానీ లేకపోతే గడిచిన 40 సంవత్సరాల నుంచి చేయని పనులన్నీ ఎన్నికలు చెప్పిన 9 నెలల ప్రతి తూచా తప్పకుండా చేసిన ఒక్కటే ఒక పని మిగిలింది. నస్పూర్ వాళ్ళకి ఇచ్చిన హౌస్ సైడ్స్ గురించి అది కూడా దగ్గరే ఉంది, అది కానీ 2 నెలలు పడుతుంది. ఎన్నికలు చెప్పిన వాగ్దానాలు ఇటుతోటి నేను చెప్పిన కథమవుతాయి. ఇవి కాకుండా చాలా తెచ్చిన ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే వేరే వచ్చినాయి. ఇవన్నీ సమయం వచ్చినప్పుడు ప్రతిదీ మాట్లాడతారు. ఈ నా 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేలకు మంచిర్యాల శ్మశాన వైకుంఠధామం కట్టే దిక్కులేదు. శాంక్షన్ చేసిన 4 కోట్లు శాంక్షన్ అయింది, 4 ఎకరాల భూమి కలెక్టర్ గారు ఇచ్చిండ్రు, రేపు దానికి ఫౌండేషన్ వేస్తున్నాం. ఇన్ని రకాలు చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నా. ఇక చివరిగా యువతకు చెప్తున్నా, ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి యువకునికి యువతికి ఒకటే మాట చెప్తున్నా మీకు. ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నది మిమ్మల్ని దృష్టిలో పెట్టి ఈ నిర్ణయం కఠినమైనా కూడా భావి తరాలు బాగుండాలంటే తప్పకుండా నిర్ణయం తీసుకోక తప్పదు. దానికోసమే నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగస్వాములైనందుకు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని కార్యకర్తకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. దాంతోపాటు ఇవాళ యువకులు చెప్తానా, మీరు దేనికి భయపడకండి, మీ ఎంబడి మేము ఉన్నాం, నేనున్నాను చెప్తున్నా. ఈ 3 లక్షల మంది జనాభా 4-3.5 లక్షల మంది జనాభాకు ఒక కుటుంబ పెద్దగా నన్ను ఎన్నుకున్నారు. ఖచ్చితంగా కుటుంబ పెద్దగా ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబాన్ని చూసుకునే బాధ్యత నాది. నా భుజస్కంధాల మీద నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఉద్యోగాల గురించి పరిచయం అవసరం లేదు. ఒక్క 3 సంవత్సరాలు నేను చెప్పినట్టు వినండి. 4 సంవత్సరాల ఎన్నికల నాటికి మీరు ఉద్యోగాలు కాదు, మీరు ఇంకొకరిని ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యత నాది. రాష్ట్రాలు చెప్తున్న 3 అన్నగాని ఖచ్చితంగా మొట్టమొదటి నియోజకవర్గం చేస్తాం. రేపు ఇండస్ట్రియల్ హబ్ కానీ IT park కానీ అన్నీ వస్తున్నాయి. మీరు ఈ వ్యసనాలు మానండి. మానకపోతే మీరే కాదు, మీ తల్లిదండ్రులను, మీ ఇంట్లో ఉన్న సభ్యులను అందరినీ బాధ పెట్టిన అవుతారు. ఇవన్నీ మరి పక్క పోయి మారండి. మీ ఎంబడి నేనున్నా, మీకు దేనికైనా చేస్తే, ఏ పని చేస్తే సిద్ధంగా ఉన్నా. ఈ వ్యసనాలు మాని ప్రజల సంవత్సరాలు వచ్చి చదువుకోండి. తల్లిదండ్రులు కష్టపడి ఓ పూట తిన్నది కూడా చదివిస్తున్నారు, అది వేస్ట్ కాకుండా చూసుకోండి. ఇక మీకు ఇది కాకుండా ఒకటే విషయం చెప్తాను, ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మనం అనుకున్నట్టు అందరం కలిసి చేసుకుందాం. చేసుకుంటే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ లెవెల్ పోవాలంటే వచ్చే ఎన్నికల నాటికి ప్రభుత్వం తరపున మాకు ఏ సంక్షేమం అవసరం లేదు. మా మంచిర్యాల నియోజకవర్గం మేము సెల్ఫ్ సస్టైన్, మా స్వయంకృతంగా మేము అభివృద్ధి చేసుకుంటాం. మాకు ప్రభుత్వం నుంచి ఏ రకమైన స్కీములని చెప్పే విధంగా మనం ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా చేసుకుందాం. దానికి మీ అందరి సహకారం నాకు అవసరం ఉన్నది. మీరే ఒక 30 మంది యువకులు గడ్డి మందు తాగి చచ్చి చిన్న కారణం, చిన్నప్పుడు ఏదో చాకలెట్ ఇవ్వదు చచ్చి ఆ విధంగా చనిపోతున్నారు. యువకులారా, మీరు అటువంటి ఆలోచన పెట్టుకోకండి. మీరు అదేవిధంగా మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ ఉన్నాం, అధికారులు నేనున్నా పరిష్కరించేందుకు ఏ సమస్యకైనా పరిష్కారం ఉన్నాం. మీరు ఆత్మహత్యలు అనేది పిరుకోలు చేసుకునే పని, పిరుకోలు కాకండి, ధైర్యంగా ఉండండి. మీ ఎంబడి మేము ఉన్నాం. ఖచ్చితంగా మీకు ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా, ఏ రకమైన కష్టాలు వచ్చినా ఖచ్చితంగా మేము ఉంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే కార్యక్రమం తీసుకున్నా ఈ కార్యక్రమం ముందు తీసుకుపోయేందుకు మీరు యువకులు అందరూ, మంచిర్యాల యువకులు, యువకులు, యువతులు మీరందరూ ఈ స్రవంతి ఈ లైన్లో కష్టం తప్పితే ఈ కార్యక్రమం అరికట్టడం నాతోటి కానీ ఎక్కడ కాదు. మీరందరూ ఖచ్చితంగా ఈ నిర్ణయం కఠినమైన, నన్ను ఏ రకంగా తిట్టుకున్నా బాధ లేదు, నేను ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు. ఇలా తప్పకపోతే ఈ నియోజకవర్గం కాదు, మొత్తం జిల్లా వాకింది, మొత్తం ఉమ్మడి జిల్లా వాకితే ఉమ్మడి జిల్లాకు దాటించిన 75 సంవత్సరాల అన్ని రకాల అన్యాయం జరిగింది. ఇప్పుడైనా న్యాయం చేస్తాను, నేను ముందర పడి చేస్తున్నా. నాకు సహకరించండి, ఈ ఇళ్ళకెళ్ళి బయటికి రండి. ఖచ్చితంగా ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని సెల్ఫ్ సస్టైన్ చేసుకుందాం. మనం ఇంకొకరికి ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి రావాలి తప్పితే మనం ఉద్యోగాలు అడిగే పరిస్థితి లేకుండా చేసే బాధ్యత నాది. దానికి మీ అందరూ సహకరించండి. నేను ఇంకేం అడుగుతున్నాను, మీ పైసలు అడుగుతున్నా, ఏం అడుగుతున్నాను, మీ టైం కూడా అడుగుతున్నాను. ఇది ఒక్కటి పని చేయండి, మీ పని మీరు చేసుకోండి. మీకు చదువులు కావాలి అవన్నీ ఇక్కడ వస్తాయి, ఇంకో 6 నెలల సంవత్సరం లోపల అన్నీ వస్తాయి ఇక్కడ. ఆ కార్యక్రమం చేయండి. మీరు మాత్రం సూసైడ్ అనే పదం డిక్షనరీకి తీసేయండి. మీకు సమస్య అయితే నాకు ఫోన్ చేయండి, ఇంకెవరికి ఫోన్ చేస్తే మంచిదే. సూసైడ్ అనేది, ఆత్మహత్య అనేది ఎవరు క్షమించరాదు. ఎందుకంటే మీరు ఆత్మహత్య చేసుకుని మీ కుటుంబాన్ని, మీ తల్లిదండ్రులను క్షోభ పెడుతున్నారు, అది మంచిది కాదు మీకు. వాళ్ళు కానీ ఒక పూట తిండి ఉన్నా లేకున్నా మిమ్మల్ని చదివించడానికో లేకపోతే మిమ్మల్ని పంపించడానికో వాళ్ళు ఒక్క పూట తిండి మిమ్మల్ని పని మీకు చేస్తుంది. వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని కష్టపెట్టి మీరు చనిపోవడం కరెక్ట్ కాదు. సూసైడ్, చనిపోవడం, ఆత్మహత్య అనేది బంద్ చేయండి. ఇక తాగుడు, గంజాయి, ఈ 9 గంటలకు కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నేను మన వెలుగులో వచ్చినాడు ఈ సోలార్ గిల్లీజ్ అది ఇది మాట్లాడినప్పుడు పెద్ద మనుషులు పక్కకు ఉన్నారు. ఒక 20 మంది పెద్ద మనుషులు నుండి, సార్ ఇవన్నీ బాగానే చేస్తారు కానీ ఈ గంజాయిని మంది ఎట్లా బంద్ అవుతుంది, పోరగాళ్ళతో వశపడతలేదు మాకు, ఈ ఊళ్ళోనే 20 మంది పైన ఉన్నారని చెప్పిండు. ఆయన చెప్పింది కాబట్టి ఆ తర్వాత ఆలోచిస్తే కష్టం కరెక్ట్ అనిపించింది. మొట్టమొదలు దండేపల్లి నుంచి మొదలు ఈ కార్యక్రమం ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఈరోజు ఎవరైతే ప్రమాణం చేసిండ్రో ఒక్కొక్కరు ఇంకొక ఐదుగురిని, ఇంకొక 10 మందిని ఈ నెల, 2 నెలలు, 3 నెలల కార్యక్రమం చూస్తే ఒక 3 నెలలు పూర్తి ఖచ్చిగా పూర్తి కష్టపడి చేసి మీరు చూడండి. ఆ తర్వాత మీ జీవితంలో వచ్చే మార్పు మీకు కనబడుతుంది. కానీ ఫాలో అయినా సుభాష్ చంద్రబోస్ ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఇక మిగిలింది మంచిర్యాల నియోజకవర్గానికి ప్రత్యేకంగా మండలానికి చెప్తాను నేను. ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేసినో ప్రతి ఒక్కటి చెప్పిన అయినాయి. ఇక లిఫ్ట్లు కూడా ఇంకొక వారం 10 రోజుల జీవో వస్తుంది. నీళ్ళు ఇస్తా అని చెప్పిన, సాగునీళ్ళు ఇస్తా అని చెప్పిన, తాగునీళ్ళు ఇస్తా అని చెప్పిన చేసిన, గెలిచినాక నెల 2 రూపాయలు చేసిన, మంచినీళ్ళు ఇచ్చినాం. వాటల్లా ఏదైతే అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడీ చేస్తుందో దాన్ని కూడా ఇచ్చినాం. ఇంకా పోతే సాగునీళ్ళు అయిపోయి తాగు, ఇంకా అటు పోతే మీకు ఇలా 4 లేన్ల రోడ్డు తపాలపూర్ చెక్ పోస్ట్ కాడ నుంచి కర్మార్చి వస్తారు. 4 లేన్ల రోడ్డు డివైడర్తో సహా సెంట్రల్ లైటింగ్తో సహా శాంక్షన్ అయింది 211 కోట్ల రూపాయలు. ఇది కాకుండా మొన్న కలెక్టర్ గారు మేము వెలగనూరు పోయినప్పుడు మా ఊళ్ళో రోడ్డు గురించి మాట్లాడు, అయ్యా మీ వెలగనూరుతో పాటు నంబాల గూడెం కూడా శాంక్షన్ చేయించిన, ఉన్న జీవో కూడా 30 కోట్ల జీవో వచ్చింది, మిగతా వాటితో పాటు అది కూడా శాంక్షన్ అయింది. ఆ దినం లింగాపూర్ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆ స్కూల్ పరిస్థితి దయనీయంగా ఉంది. అప్పటికప్పుడు ఎస్టిమేట్ చేస్తే 1,15,00,000 అయిందంటే 1,15,00,000 రూపాయలు శాంక్షన్ అయింది. ఇవాళ ఫౌండేషన్ కూడా వేసినాం, ఇంకో 15 రోజులు కానీ స్టార్ట్ అవుతుంది. దాంట్లో సాగునీటి సమస్య ఉందంటే సాగునీటి కోసం 25 లక్షల రూపాయలు ఓవర్ హెడ్ ట్యాంక్తో సహా చేయడం జరిగింది. ఇట్లా ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం పోతున్నాం. ఏ కార్యక్రమం తీసుకున్నా దండేపల్లి నుంచి మొదలు పెడుతున్నాం. ఇక ఇక్కడ నుంచి ఒక యువతకు మీ అందరికీ సందేశం ఒకటే ఇస్తున్నా. మంచిర్యాల గురించి మాట్లాడు, మంచిర్యాల మాట్లాడతా. కరకట్టలు చెప్పిన కరకట్టలు అయిపోయింది, సంతకం ఇయ్యాల రేపు అవుతుంది. హాస్పిటల్ 300 పడకలు 600 పడకలు హాస్పిటల్ తీసుకొస్తే ఐపీలు కడతా అని చెప్పిన అది కూడా వచ్చింది. అది దానికి రేపే ఆ పాత బిల్డింగ్ ఏదైతే బిల్డింగ్ ఉందో దాన్ని కూలగొట్టే కార్యక్రమం మొదలుపెట్టినాం. దాంట్లో మీరు అందరూ భాగస్వాములు అయితే ఖచ్చితంగా మీ అందరికీ తప్పకుండా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఆ కార్యక్రమం రావాలని కోరుతున్నా. రేపు 11-12 గంటలకు అది ఊలగొడితే కానీ ఆ మంచిర్యాల పట్టణం కొట్టి శని పోదు. రేపు ఊలగొడదాం, కూలగొడితే రేపు కొత్త హాస్పిటల్గా మొదలవుతుంది. ఇంకో నెల 2 నెలల లోపల స్టార్ట్ అవుతుంది. దానికి ఓ పెద్ద మనిషి బీజేపీ అన్నాడు, నేనట భారతీయునట, లేకపోతే ఇంకేమన్నాడు మహేష్ బాబు అట. డెఫినెట్లీ భారతీయునే, అందులో ఏం సందేహం లేదు. మహేష్ బాబు అన్న ఒక 2 నిమిషాలు ఆలోచిస్తారు కావచ్చు, కానీ 2 నిమిషాలు ఆలోచించ ఖచ్చితంగా చేస్తారు, అందులో ఏం భయపడేది ఏం లేదు. ఇక ఆయన ఒక ఛాలెంజ్ చేసిన ఈ వేదిక సంబంధించి చెప్తాను నేను ఛాలెంజ్. 2.5 సంవత్సరాలు హాస్పిటల్ అయితే మజాకా అన్నాడు. ఇవాళ ఇదే వేదిక మీద చెప్తాను, పని ఇంకో 2 నెలలు అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన డేట్ నుంచి వెళ్ళి 2.5 సంవత్సరాల లోపల నేను హాస్పిటల్ కంప్లీట్ చేసి ఓపెన్ చేయకపోతే నేను అక్కడికక్కడ రాజీనామా చేసి వెళ్ళిపోతా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఛాలెంజ్ నువ్వు స్వీకరిస్తే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే దినం నువ్వు కాషాయ రంగులు వేసి బట్టలు వేసుకున్నావు, కాషాయ రంగు బట్టలు వేసుకొని ప్రజలంతా పిచ్చోళ్ళకి మోసం చేసి ఏదో నువ్వేదో కాషాయ సన్యాసి కాదు, సన్యాసి వేషంలో రౌడీజం గుడ్డాజం అందరూ పోల్చి కూడా చేస్తున్నావు. ఈ రోజు నీకు ఛాలెంజ్ ఇస్తుంది, నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే దినం నీ కాషాయ బట్టలు వేసుకొని హిమాలయాలకు పోతావా చెప్పు. దమ్ముంటే రేపు ఛాలెంజ్ చెప్పుకొని చెప్పు, మాట్లాడు. మంచిర్యాల నియోజకవర్గం గ్రామీణ ప్రాంతాలన్నీ 9 గంటలకు బంద్ అయితే 9 గంటల తర్వాత ఏముండదు, ఎక్కువ మనిషి కూడా రోడ్ల మీద కనబడద్దు. ఈ తాగుడు, ఈ దుకాణాలు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుపోతే సాధ్యం కాదు. ఖచ్చితంగా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నా. దానికి మీరు ఎవరిని ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ చేసినా కూడా ఎవరు స్పందించరు. ఖచ్చితంగా 9 గంటలకు బంద్ అంటే బందే. 9 గంటల తర్వాత ఎవరు రోడ్డు మీద కనబడలేదు. ఎవరి కాలు ఇళ్ళలోకి ప్రశాంతంగా వండుకోండి, అది తప్ప ఏం లేదు. ఒక దసరా నాడు కూడా 10 గంటల వరకే, దసరా నాడు ఒక్కనాడు కూడా 10 గంటల వరకే. ఈ గ్రామీణ ప్రాంతం మొత్తం 9 గంటలకు, ఇదివరకు మా చిన్నప్పుడు 8 గంటలకు వండుకున్నాం, ఇప్పుడు 9 గంటలకు వండుకుంటే అందరూ ప్రశాంతంగా వండుకుంటూ వెళ్ళిపోతే ఏముండదు. ఈ కొట్లాటలు ఉండవు, పోలీసుల పని ఉండదు. పోలీసులు పని చేయకుండా చేయాలంటే మనం ఏ రకమైన ఈ తాగుడు బంద్ అయితే సగం సమస్యల పరిష్కారం అవుతుంది. ఇక దీంతో పాటు తాగుతారు, గంజాయి తాగుతారు తెలియదు. ఇప్పుడే మీ డీసీపీ గారు చెప్పిన గంజాయి గురించి ఇక మీకు ఇక్కడ ఒకటి చెప్తున్నాను. తాగుడు ఎంత నష్టం చేస్తుందంటే ఈ నియోజకవర్గంలో 2020-23 నాడు 204 యాక్సిడెంట్లు అయినాయి, తాగిన వాళ్ళు చేసిన యాక్సిడెంట్లు ఈ మంచిర్యాల నియోజకవర్గంలో. అందులో నుంచి 59 మంది చనిపోయారు, 145 మంది ఇంజూర్డ్ అయిన. ఇంజూర్డ్ అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర 78 మంది ఇంకా హాస్పిటల్ పంట తిరుగుతున్నారు, లేకపోతే ఏదైనా హ్యాండిక్యాప్డ్ అయినారు. ఇది 2020-23లో. 2024 9 డిసెంబర్ అంటే జనవరి నుంచి సెప్టెంబరు 30 వరకు 6 మంది యాక్సిడెంట్ అయినాయి, అందులో 56 మంది చనిపోయింది, 140 మంది ఇంజూర్ అయింది. ఇక ఇది ఎంత ఏ రకానికి దారితీస్తుందో దీన్ని బట్టి, ఈ లెక్కలు బట్టి మీకు అర్థమవుతుంది. ఈ లెక్కలు ఎందరు చనిపోయినా మీకు అర్థమవుతుంది. వాళ్ళ కుటుంబాలు అయితే ఇలా రోడ్డు మీద పడ్డాయి. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం తీసుకుని మీ అందరికీ, రాష్ట్రానికి, దేశానికి కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారం ఉన్నాం కాబట్టి అధికారం అనండి, ఈ కార్యక్రమం తీసుకొని రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా కావాలని, ఇక గాంధీజీ కలల కన్నా సాకారం చేయడానికి మద్యంకు దూరంగా ఉంటాను, దానికి ఆదర్శంగా జీవనం సాగిస్తామని పెద్దలు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని, ప్రేమ్ సాగర్రావు చేసే అభివృద్ధి, సంక్షేమం కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో కార్యక్రమంలో భాగస్వాములమై నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబానికి, అన్ని కుటుంబాలు ప్రశాంతంగా నిద్రపోయే విధంగా చేస్తామని, వర్గ జీవనం సాగిస్తామని నేను నమ్మిన దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.